హలో హాయ్ అండి. ఈరోజు నేను చికెన్ పకోడీ ఎలా చేయాలో చూపిస్తున్నానండి. ఫస్ట్ అయితే 1 కిలో చికెన్ తీసుకున్నాను. దాన్ని బాగా క్లీన్ చేసి పెట్టుకున్నాను. దీంట్లోకి కొంచెం పెరుగు, కొంచెం నిమ్మకాయ, కిలో చికెన్ కాబట్టి ఒక పిడికెడంత వేసేసానండి కార్న్ఫ్లోరు, కొంచెం కారం, ధనియా పౌడరు 2 స్పూన్స్ వేసాను, గరం మసాలా ఒక హాఫ్ స్పూన్ అండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా ఒక స్పూన్ అంత వేసుకోవచ్చు. కిలోకి ఒక గుడ్డ వేసుకోవచ్చు. ఉప్పు తగినంత అండి. లాస్ట్లో ఆయిల్, కొద్దిగా ఫుడ్ కలర్, మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్. నేనైతే రెడ్ కలర్ వేస్తున్నా, బాగుంటుందని. ఇవన్నీ వేసేసాం కాబట్టి ఇవన్నీ ఇట్లా కలుపుకోవాలి. 15 మినిట్స్ ఇలా కలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టేసామంటే చికెన్ పకోడీ చాలా బాగా టేస్టీగా వస్తాయండి. అందుకే ఫ్రిడ్జ్ మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసేయాలి. నాకు 15 నిమిషాలు ఇట్లా ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని తీసి పెట్టుకున్నానండి. ఇప్పుడు ప్యాన్ పెట్టి ఆయిల్ పోసి కాసేపు వేడి చేయాలి ఆయిల్ని. తర్వాత పకోడీ వేసుకోవాలి. ఆయిల్ వేడైపోయింది, ఇప్పుడు వేస్తున్నా పకోడీ. బాగా ఎర్రగా వచ్చేంత వరకు కాల్చుకోవాలా చికెన్ పకోడీ. ఇట్లా కలుపుతూ అప్పుడప్పుడు అదో ఎర్రగా కాలిపోయినాయి, ఇప్పుడు తీసేయడం. అదిగో వేడి వేడిగా చికెన్ పకోడీ రెడీ అయిపోయింది. చూడండి, crispy crispy గా చూడంగానే తినేయాలనిపిస్తుంది. చాలా ఈజీ మెథడ్ అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేను చేసిండే చికెన్ పకోడీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి.